ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జిల్లాలో ఉన్న నియోజకవర్గాల్లో ఏర్పాటు చేస్తున్న ప్రజా దర్బార్ కార్యక్రమం అయితే ఎంతో చక్కగా సాగుతుంది. ముఖ్యంగా ప్రతి వారం కూడా ఆయా ప్రాంతాల నియోజకవర్గాల ఎమ్మెల్యేలు తమ మండలాల పరిధిలో ప్రజా దర్బార్ నిర్వహిస్తూ ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకుంటున్నారు. ఇప్పుడు మనం చూస్తుందైతే విజయనగరం జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే అతిథి గజపతిరాజు మహారాజుల కోటలో ఈ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. దీంతో వందలాది మంది ప్రజలు తమ సమస్యలు చెప్పుకోవడానికి వెల్లువలా కదిలి వచ్చారు. కొన్ని వందల మంది వచ్చి తమ సమస్యలు చెప్తున్నా చూశారు కదా, ఎమ్మెల్యే నవ్వుతూ వారిని ఎంతో ఆప్యాయంగా మాట్లాడుతూ వారి సమస్యలను చాలా సావధానంగా విన్నారు. అనంతరం ఈ సమస్యలన్నింటినీ కూడా ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ల వారీగా పంపించారు. వీటిని వీలైనంత వేగంగా పరిష్కరించాలని కూడా అధికారులను ఆదేశించారు. ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం ఏర్పాటైన కానించి చిన్న చిన్న సమస్యలన్నీ కూడా వేగవంతంగా పరిష్కారం అవుతున్నాయి. ముఖ్యంగా ఈ దర్బార్కి అయితే పెన్షన్లు, ఇల్లులు వంటి సమస్యలు అయితే అధికంగా వస్తున్నాయి. వీటిని కూడా త్వరితగతిన పరిష్కరిస్తామని ఎమ్మెల్యే చెప్తున్నారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన ఈ ప్రజా దర్బార్ కార్యక్రమంతో ప్రజల్లో ఆశాభావం అయితే వ్యక్తమవుతుంది. ఎందుకంటే ఎమ్మెల్యేలకే నేరుగా తమ సమస్యలు అందించడంతో ఆనందపడుతున్నారు.